ఛానలుకి స్వాగతం. జనవరి పదకొండవ తేదీన వస్తున్నటువంటి అతిపెద్ద అమావాస్య అనేది చాలా పవర్ఫుల్. Kodukulu unnavaru ఖచ్చితంగా రాత్రి ఏడు గంటల పదిహేను నిమిషాలలోపు ఈ చిన్న పరిహారం చేసి తీరాల్సిందే. మీ యొక్క దశ తిరిగిపోతుంది. అలాగే మీ యొక్క కొడుకుల జీవితాల్లో కూడా మీరు ఎన్నో శుభ ఫలితాలనైతే చూస్తారు. వారితో మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా కానీ ఆ సమస్యలన్నింటికీ కూడా ఖచ్చితంగా పరిష్కారం అనేది కూడా లభిస్తుంది. అయితే జ్యోతిష్య శాస్త్రం ప్రకారం చూసినట్లయితే ప్రతి మాసం యొక్క నిర్ణయం అనేది ఆ మాసంలో పౌర్ణమి రోజున వచ్చే నక్షత్రం ఆధారంగా చేయబడుతుంది. చైత్ర పౌర్ణమి రోజున చంద్ర సంచారం చిత్తా నక్షత్రమున అవుతుంది కాబట్టి ఆ మాసానికి చైత్రమాసమని, విశాఖ నక్షత్రమందు సంచరించటం వల్ల వైశాఖ మాసమని, ఇలా పన్నెండు మాసాల పౌర్ణములలో చంద్రుడి సంచారం ఆధారంగా పేర్లను పూర్వీకులు నిర్ణయించాడు. అయితే చంద్రుడు పూర్ణిమ రోజున పుష్యమి నక్షత్రంలో సంచరించే మాసం పుష్యమాసం. పుష్య అంటే పోషణ శక్తి కలిగినది అని అర్థం. అయితే ఈ యొక్క జనవరి పదకొండవ తేదీన వస్తున్నటువంటి అమావాస్యను పుష్య అమావాస్య అంటారు. అయితే ఈ యొక్క అమావాస్య అనేది శీతాకాలంలో వస్తుంది కాబట్టి జపాలకు, ధ్యానాలకు, పితృదేవతలను పూజించటానికి ఉద్దిష్టమైన మాసం ఈ పుష్యమాసం. అలాగే ఈ యొక్క మాసంలోని అమావాస్యకి కూడా ఎంతో ప్రాధాన్యత అనేది ఉంటుంది. అయితే పంటలు చేతికొచ్చే సమయం కూడా ఈ పుష్యమాసమే కాబట్టి కొత్త బియ్యం, కొత్త బెల్లం, నువ్వులు రైతుల చేతికి వస్తాయి. పుష్యమాసంలో చలి తీవ్రత ఎక్కువగా ఉంటుంది కాబట్టి నువ్వులు, బెల్లంతో చేసిన వంటకాలు శరీరం యొక్క ఉష్ణోగ్రతను పెంచి చలి ప్రభావం నుండి కూడా రక్షిస్తాయి. అయితే ధాన్యలక్ష్మితో పాటు ధనలక్ష్మి రైతుల చెంత చేరుతుంది. రైతులకు పంట చేతికి అందే కాలం కనుక ధాన్యలక్ష్మి, ధనలక్ష్మి రూపేణా విష్ణుమూర్తి సమేత మహాలక్ష్మిని పూజించటం సనాతన సాంప్రదాయంగా ఉంది. అయితే పుష్యమాసం అనేది శనీశ్వరుడికి కూడా పరమ ప్రీతికరం. ఎందుకంటే ఆయన జన్మ నక్షత్రం కూడా పుష్యమి. ఈ నెలంతా కూడా శనైశ్వరుణ్ణి పూజించే వారి పట్ల శని ప్రసన్నుడై శుభాలు కలిగిస్తాడని మన యొక్క పురాణాలు తెలుపుతున్నాయి. అంతేకాకుండా గరుడ పురాణంలో నాభిస్థానం శనిస్థానం అని చెప్పబడింది. అంటే పుష్యమాసాధిపతి అయిన శని మరియు నక్షత్రాధిపతి అయిన గురువును పూజించటం వల్ల విశేష ఫలితాలు వస్తాయని ఒక విశ్వాసం కూడా ఉంది. పుష్య అమావాస్య దినాన శనికి తైలాభిషేకం నిర్వహించటం ద్వారా శని బాధ నివృత్తి కలుగుతుంది. వస్త్ర, తిల, అన్నదానాల వల్ల కూడా శని దోషాలు తొలగిపోయి శుభ ఫలితాలు సిద్ధిస్తాయి. ఏలినాటి శనితో బాధపడేవారు కూడా ఈ మాసంలో రోజూ ఉదయాన్నే శుచిగా స్నానం చేసి శనీశ్వరుణ్ణి భక్తితో ప్రార్థిస్తారు. పౌర్ణమి నాడు శనికి తైలాభిషేకం జరిపించి నువ్వులు దానమిస్తారు. ఆయనకు ఇష్టమైన నువ్వులు, బెల్లం ఆహారంలో ఈ మాసంలో భాగం చేసుకుంటారు. అలాగే తెలుగువారి పెద్ద పండగ కూడా Sankranti వచ్చేది ఈ మాసంలోనే. సూర్యుడు ధనురాశి నుండి మకర రాశిలో ప్రవేశించేదే మకర Sankranti. ఉత్తరాయణ కాలంలో తిల ధేను దానాలు, తిల తైలాదులతో శివాలయాల్లో దీపదానం, శివారాధనం, శివుని ఘృతముచే అభిషేకించటం మహాఫలం. నల్ల నువ్వులతో అభ్యంగన స్నానం, తిల హోమం, తిల భక్ష్యం, తెల్ల నువ్వులచే దేవతర్పణం, నల్ల నువ్వులచే పితృతర్పణం చేయాలని ధర్మసింధు శాస్త్రం వివరిస్తుంది. ఇంతటి విశిష్టత కలిగిన ఈ పుష్యమాసంలో వచ్చే అమావాస్య రోజుకు కూడా చాలా ప్రాముఖ్యత అనేది ఉంటుంది. అతి శక్తివంతమైన అమావాస్య ఇది. అయితే ఈసారి జనవరి పదకొండవ తేదీన ఈ యొక్క అమావాస్య అనేది రాబోతుంది కాబట్టి ఈ యొక్క అమావాస్యకి కూడా చాలా ప్రాధాన్యత ఉంది, ఎంతో ప్రాముఖ్యతను కలిగి ఉంది. ముఖ్యంగా మనం కొన్ని పరిహారాలను తిథి రోజుల్లో చేస్తూ ఉంటాం. అంటే ప్రత్యేకించబడి పరిహారాలకు కొన్ని రోజులు అనేవి కేటాయించబడి ఉంటాయి. అంటే కొన్ని వారాలు కావచ్చు, లేకపోతే కొన్ని తిథులు కావచ్చు, ఈ విధంగా ప్రత్యేకించబడిన రోజులు అనేవి ఉంటాయి. ముఖ్యంగా మన ఇంట్లో నుండి, అలాగే మన యొక్క జీవితంలో నుండి, మన కుటుంబ సభ్యుల యొక్క జీవితంలో నుండి, అలాగే ఎవరి ఒంట్లో నుండైనా దుష్ట శక్తుల ప్రభావాన్ని తొలగించటానికి, అలాగే మన ఇంట్లో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీని తొలగించటానికి పరిహారాలు అనేవి ముఖ్యంగా అమావాస్య తిథి రోజున చేయటం జరుగుతుంది. ఎందుకంటే ఈ యొక్క అమావాస్య తిథి రోజుకు ఎంతో ప్రత్యేకత ఉంటుంది కాబట్టి చెడు శక్తులను బయటకు పంపించటానికి మనం పరిహారాలను ఈ సమయంలోనే చేయాల్సి ఉంటుంది. ఎందుకంటే అమావాస్య తిథి అనేది ప్రత్యేకించి చెడు శక్తులకు కేటాయించబడిన రోజుగా మనం చెప్పుకుంటూ ఉంటాం కాబట్టి ఈ యొక్క చెడు శక్తులను పారదోలటానికి కూడా ఈ సమయమే ప్రాముఖ్యతను కలిగి ఉంటుంది. కాబట్టి ఈ యొక్క పరిహారాన్ని మీరు అమావాస్య తిథి రోజున చేసుకోవచ్చు. ముఖ్యంగా Kodukulu unnavaru ఖచ్చితంగా రాత్రి ఏడు గంటల పదిహేను నిమిషాల లోపు ఈ పరిహారం చేశారంటే మీకు పొంచి ఉన్న కీడు నుండి, అలాగే మీ యొక్క కొడుకుల జీవితంలో వారికి పొంచి ఉన్న సమస్యల నుండి వారు ఖచ్చితంగా బయటపడగలుగుతారు. కాబట్టి అమావాస్య తిథి రోజున మీరు ఏడు గంటల పదిహేను నిమిషాల లోపు ఈ చిన్న పరిహారాన్ని చేయాలి. అయితే దీనికి మీరు డబ్బు ఖర్చు చేయాల్సిన పని లేదండి. మీరు మీ ఇంట్లో ఉన్నటువంటి వస్తువులతోనే ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. కాబట్టి మీరు దీన్ని ఖచ్చితంగా చేసి తీరాలి. దీనికోసం మీరు చేయాల్సింది ఏమిటి అంటే కనుక ఉదయం లేవగానే మీరు తలస్నానం చేయాల్సి ఉంటుంది. అంటే ఇల్లంతా కూడా శుభ్రం చేసుకుని తలస్నానం చేసి మీ పూజా గదిని శుభ్రం చేసుకుని పూజా మందిరంలో దేవుడి ఫోటోలు అన్ని కూడా శుభ్రం చేసి దేవుడికి దీప ధూప నైవేద్యాలతో పూజ చేయండి. ఎందుకంటే అమావాస్య తిథి రోజున ఖచ్చితంగా దైవారాధన చేయాలి. దీపాన్ని దేవుడి ముందు ఖచ్చితంగా వెలిగించాలి. ఎందుకంటే చెడు శక్తుల ప్రభావం అనేది మన ఇంట్లోకి రాకుండా ఉండటానికి పూజ ఖచ్చితంగా చేయాలి. అలాగే సాయంత్రం ఏడు గంటల పదిహేను నిమిషాలలోపు మీకు ఏ సమయంలో వీలైతే ఆ సమయంలో ఈ చిన్న పరిహారాన్ని చేయండి. దానికి మీరు చేయాల్సింది ఏమిటి అంటే కనుక మీ Kodukulu ఒకరున్నా సరే, ఇద్దరు, ముగ్గురు, ఇలా ఎంతమంది Kodukulu ఉన్నా సరే వారిని తూర్పు ముఖంగా కూర్చోబెట్టండి. కూర్చోబెట్టిన తర్వాత మీరు వారికి దిష్టి తీయాల్సి ఉంటుంది. అంటే దిష్టి తీయటం అనేది సాధారణంగా ప్రతిరోజు చేస్తూనే ఉంటారు కొంతమంది, కానీ ప్రత్యేకించబడి ఈ రోజు చేయటం అనేది చాలా ప్రాముఖ్యతను కలిగి ఉంటుంది. కాబట్టి ఈ దిష్టి తీయటం అనేది కూడా ముఖ్యంగా కుంకుమ నీటితో తీయాల్సి ఉంటుంది. కుంకుమ నీటితో దిష్టి తీయటం అనేది మనం కొన్ని సందర్భాల్లో చూస్తూ ఉంటాం. అయితే కుంకుమ నీటికి నెగటివ్ ఎనర్జీని తన లోపలికి లాక్కునే శక్తి అనేది ఉంటుంది. కాబట్టి కొన్ని బేషన్లు కానీ, స్టీల్ బేషన్ కావచ్చు, ఇత్తడి పళ్ళెం కావచ్చు, ఇలా ఏదైనా సరే దాంట్లో మీరు కొన్ని నీళ్లు పోసిన తర్వాత కుంకుమను వేయండి. దాన్ని కలియబెట్టి కుంకుమ నీటిని తయారు చేసుకోండి. ఈ విధంగా తయారు చేసుకున్న తర్వాత ఎడమ నుంచి కుడికి ఏడు సార్లు మీ యొక్క కొడుకుల ముందు నిలబడి మీరు దిష్టి తీయాల్సి ఉంటుంది. అంటే వారిని కింద కూర్చోబెట్టండి, మీరు నిల్చొని వంగి ఈ విధంగా దిష్టి తీయాల్సి ఉంటుంది. ఈ విధంగా దిష్టి తీసిన తర్వాత ఆ యొక్క కుంకుమ నీటితోనే మీరు మీ ఎడమ చేతితో వారి నుదుటన బొట్టు పెట్టండి. ఈ విధంగా పెట్టిన తర్వాత మీరు ఆ యొక్క కుంకుమ నీటిని తీసుకుని వెళ్లి బయట ఎక్కడైనా గచ్చులో కావచ్చు, నిర్జన ప్రదేశంలో ఎక్కడైనా సరే ఎవరూ తాకకుండా తొక్కకుండా ఆ యొక్క నీటిని పారవేసిరండి. అలాగే ఒకవేళ గచ్చులో పోస్తే కనుక తర్వాత ఒక బకెట్ నిండా కావచ్చు, లేకపోతే అర బకెట్ నీళ్లను దానిపైనుండి పోసేయండి. అంటే ఆ యొక్క కుంకుమ నీటి యొక్క ఆనవాళ్లు అనేవి అక్కడ ఎక్కడా కనిపించకుండా మీరు గచ్చులో కూడా నీళ్లు పోసేసేయండి. ఎందుకంటే దాన్ని వేరే వాళ్ళు తొక్కటం వల్ల వీరిలో ఉన్నటువంటి నెగటివ్ ఎనర్జీ ఏదైతే ఉందో వారి లోపలికి వెళ్లిపోయే ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఎవరూ తొక్కకుండా ఈ యొక్క కుంకుమ నీటిని బయట పారవేసేయండి. ఈ విధంగా పారవేసి వచ్చిన తర్వాత మీ కొడుకులను కూడా వెళ్లి కాళ్ళు చేతులు శుభ్రంగా కడుక్కొని రమ్మని చెప్పండి. ఈ విధంగా చేసిన తర్వాత మీ చేతితో తయారు చేసిన ఏదైనా తీపి వంటకాన్ని, తీపి పదార్థాన్ని మీ యొక్క కొడుకులతో మీరు తినిపించండి. ఈ విధంగా చేస్తే కనుక వారిపై ఉన్నటువంటి నెగటివ్ ఎనర్జీ ఏదైతే ఉందో ఖచ్చితంగా బయటకు వెళ్లిపోతుంది. ఎందుకంటే ఈ యొక్క అమావాస్యకి అంత ప్రాముఖ్యత ఉంటుంది కాబట్టి మీరు ఈ చిన్న పరిహారాన్ని చేశారంటే సకల శుభాలు కలుగుతాయి. అయితే మీ పిల్లలు చిన్నవారైతే కనుక విద్యలో రాణించటం లేదా, మొండి వైఖరిని ప్రదర్శిస్తున్నారా, చెప్పిన మాట వినటం లేదా, అనారోగ్య సమస్యలు వారిని వేధిస్తున్నాయా, ఈ విధంగా ఎటువంటి ఇబ్బందులు ఉన్నా ఆ ఇబ్బందుల నుండి పరిష్కారం అనేది లభిస్తుంది. మీ యొక్క సంతానం పెద్దవారైతే కెరియర్ పరంగా కావచ్చు, వివాహపరంగా కావచ్చు, సంతానపరంగా కావచ్చు, అలాగే ఉద్యోగపరంగా, వ్యాపారపరంగా వారు ఎటువంటి ఇబ్బందులనైతే ఎదుర్కొంటున్నారో ఆ ఇబ్బందుల నుండి అన్నింటి నుండి కూడా వారు విముక్తిని పొందుకోగలుగుతారు. ఈ విధంగా ఈ చిన్న పరిహారాన్ని మీరు అమావాస్య తిథి రోజున సాయంత్రం ఏడు గంటల పదిహేను నిమిషాలలోపు చేసి చూడండి. చక్కటి ఫలితాన్ని మీరు చూస్తారు. వారి జీవితంలో అభివృద్ధిని చూస్తారు. ధనాకర్షణ కూడా కలుగుతుంది. నెగటివ్ ఎనర్జీ అంతా కూడా బయటికి వెళ్లిపోవటంతో పాజిటివ్ ఎనర్జీ వారి లోపలికి వస్తుంది, మీ యొక్క గృహం లోపలికి కూడా ప్రవేశిస్తుంది. కాబట్టి ఈ చిన్న పరిహారాన్ని జనవరి పదకొండవ తేదీన వస్తున్న అతిపెద్ద అమావాస్య రోజు మీరు తప్పకుండా చేసి చూడండి. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.